Welcome to Mega nine. Handrineeva project పనుల పురోగతిలో ఏ ప్రభుత్వ పాత్ర ఎంత నిగ్గు తేల్చడానికి బహిరంగ చర్చకు రావాలని వైసీపీ నేతలకు ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు సవాల్ విసిరారు. రాయదుర్గం పట్టణంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీ నేతల వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రాయలసీమకు అత్యంత ప్రాధాన్యత కలిగిన ఈ ప్రాజెక్టును పూర్తి నిర్లక్ష్యం చేస్తూ ఐదేళ్లలో కనీసం గంపెడు మట్టి కూడా ఎత్తిపోయని వైసీపీ ప్రభుత్వం ఏ ముఖం పెట్టుకుని ఇవాళ chandrababu నాయకత్వంలోని కూటమి చేస్తున్న పనులను తప్పుపడుతున్నారో అర్థం కావడం లేదన్నారు. ప్రజాప్రతినిధులుగా జిల్లాలో అనేక పదవులు చేపట్టి నీటిపారుదలపై అవగాహన ఉన్న ఆ పార్టీ నేతలు అనంత వెంకటరామిరెడ్డి, విశ్వేశ్వరరెడ్డి, శివరామరెడ్డిలు మీ పాలనలో ఏమి చేశారో ఏమైనా చెప్పగలరా అని కాలువ నిలదీశారు.
రాయలసీమ దత్తపుత్రుడిగా చాటుకున్న మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు శతాబ్దాల సీమ కరువుకు శాశ్వత పరిష్కారం చూపాలనే ఒక సదాశయంతో చేసిన ఆలోచనల ఫలితంగా రూపుదిద్దుకున్నవే హంద్రీనీవా సుజల స్రవంతి, గాలేరు నగరి సుజల స్రవంతి రెండు పథకాలు. ఒక్కొక్కటి నలభై టీఎంసీల సామర్థ్యంతో రాయలసీమ నాలుగు జిల్లాల్లోనూ కరువు పీడిత ప్రాంతాలకు తాగునీరు, సాగునీరు అందించడానికి ఉద్దేశింపబడినవి ఈ రెండు పథకాలు. దీంట్లో హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా ఆరు లక్షల పైచిలుకు ఎకరాల ఆయకట్టుకు సాగునీరు ఇవ్వాలనేది లక్ష్యం కాగా, దాదాపు పాతిక లక్షల పైబడి జనాభాకు రక్షిత మంచినీరు ఇవ్వాలని కూడా ఉద్దేశించి రూపకల్పన చేశారు. ఎన్టీఆర్ కలల రూపమైన హంద్రీనీవా ప్రాజెక్టుకు మొట్టమొదటిసారిగా ఉరవకొండలో chandrababu నాయుడు గారు శంకుస్థాపన చేశారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా కొన్ని పనులు చేశాయి. రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి హంద్రీనీవా కాలువ నీటి ప్రవాహ సామర్థ్యం ఎంత ఉండేదంటే ఏడు వందల క్యూసెక్కులు మాత్రమే ఉండేది. అంటే మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటిని తీసుకోవాలని లక్ష్యంగా పెట్టుకొని కాలువను తవ్వితే రకరకాల అడ్డంకుల వల్ల రెండు వేల పద్నాలుగులో విభజనానంతర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయ్యి చేసే నాటికి హంద్రీనీవా కాలువ ద్వారా ఏడు వందల క్యూసెక్కులకు మించి ఒక్క చుక్క కూడా ఎక్కువ నీళ్లు తీసుకునేదానికి అవకాశం లేకుండా ఉండింది. పద్నాలుగులో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎక్కడైతే హర్డిల్స్ ఉన్నాయో వాటిని తొలగించడానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆయన దఫ దఫాలుగా అధికారులతోనూ కాంట్రాక్టర్లతోనూ సమావేశాలు నిర్వహించి పనులు చేయించిన ఫలితంగా రెండు వేల పదహారు నాటి రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత హంద్రీనీవా కాలువ మొదటి దశలో అంటే మల్యాల నుంచి జీడిపల్లి దాకా ఉన్న రెండు వందల పదహారు కిలోమీటర్ల కాలువలో రెండు వేల క్యూసెక్కుల నీటిని తీసుకొచ్చేదానికి వెసులుబాటు లభించింది.